ఒకరోజు మొత్తం 2 మండలాలకు సంబంధించినటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన 3 పార్టీల కలయికతో ఎన్నికల రివ్యూ చేసుకోవడం జరిగింది. ఒకరికొకరం ఒక మంచి ఆలోచనతో పనిచేయాలని నిర్ణయం చేసుకున్నాం. ప్రతి దాంట్లో కూడా కూటమి షేర్తోనే పనిచేస్తామని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. తర్వాత ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక 2 మాసాలు కూడా కాలేదు, ఇంకా శ్రీశైలం జలాశయం నిండిపోయింది, నాగార్జున సాగర్ జలాశయం నిండిపోయి పులిచింతలకి నీళ్లు వదలడం జరుగుతూ ఉంది. పులిచింతలు కూడా నిండిపోతే మరొక వారం రోజుల్లో ప్రకాశం బ్యారేజ్ దగ్గర నీటిని ఆపి అది కూడా నిండిపోయిన తర్వాత కిందికి నీటిని విడుదల చేయాల్సి. నిన్న ముఖ్యమంత్రి గారు చేసినటువంటి సమీక్షలో ఇరిగేషన్లో 3 నదుల అనుసంధానాన్ని మళ్ళీ ఆయన గుర్తు చేశారు. గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే గోదావరి, కృష్ణా, పెన్న నదుల అనుసంధానం జరగాలి, ఈ రాష్ట్రంలో ఇచ్చాపురం దగ్గర నుంచి కుప్పం వరకు ఉన్నటువంటి సాగు భూమికి నీరు అందించాలన్న ఆయన సంకల్పం ఈరోజు మళ్ళీ మొదలుపెట్టారు. ఈ 3 నదుల అనుసంధానం జరిగితే మెట్ట ప్రాంతాలన్నీ కూడా ఇవాళ మాగాణ ప్రాంతాలు అవుతాయి. మరీ ముఖ్యంగా రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో రైతాంగానికి ఉపయోగపడేటువంటి ఈ ప్రాజెక్టును మళ్ళీ ముందుకు తీసుకొచ్చి ఎంత శ్రమ అయినా పడి మనం చేయాలని ఒక నిర్ణయానికి రావడం జరిగింది. వీటితో పాటు సోమశిల ప్రాజెక్ట్ నేను నిన్న రివ్యూ చేశాను. అక్కడ ఉన్న యాప్రాన్ పనులు కొంచెం నత్తనడకన నడుస్తున్నాయని అంటే దానికి అధికారులందరితో మాట్లాడి అవసరమైన శాండ్ క్వాంటిటీ కావాలంటే శాండ్ కూడా సప్లై చేయమని చెప్పి శాండ్ కావాల్సిన కలెక్టర్ గారిని అలాగే డిఎండి గారిని కోరాం. శాండ్ కూడా బహుశా ఇవాళ నుంచి అవైలబుల్ ఉంటుంది, ప్రాజెక్ట్ వర్క్ పూర్తి చేయొచ్చు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక ఆత్మకూరు మున్సిపాలిటీకి సంబంధించి తాగునీటి ఎద్దడి ఉంది మున్సిపాలిటీలో. గతంలో 10 సంవత్సరాల క్రితం నేను ఉన్నప్పుడే 2 పూటల త్రాగునీరు ఇచ్చినటువంటి పరిస్థితి ఆత్మకూరు మున్సిపాలిటీలో. దురదృష్టం 10 సంవత్సరాలు గత పాలకుల నిర్లక్ష్యం వల్ల, గత శాసనసభ్యులు గతంలో ఈ 10 సంవత్సరాలు ఎవరైతే ఉన్నారో ఒకే కుటుంబం వాళ్ళు ఈ మున్సిపాలిటీని గెలుచుకోవాలనే ప్రయత్నం చేశారే తప్ప ఈ మున్సిపాలిటీలో అభివృద్ధి అనేటువంటిది చేయలేనటువంటి పరిస్థితి. 2 పూటల మంచినీళ్ళు ఇచ్చేటువంటి ఆత్మకూరిని 2 రోజులకు ఒక పూట నీళ్ళు ఇచ్చే పరిస్థితికి తెచ్చారు.